చూడండి ఆ మాటను ఒకసారి. 47:1, 47:1, కీర్తనల గ్రంథం 47:1.
సర్వజనులారా, చప్పట్లు కొట్టుడి,
సర్వజనులారా చపాట్లు కొట్టుడి, జయధ్వనితో దేవుని గూర్చి ఆర్భాటం చేయుడి.
జయధ్వనితో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి.
ఆగుదాం అక్కడేమో. సర్వజనులు ఏం చేయాలంట? వింటున్నారమ్మా అందరూ? ఆగండి, మరి చదువు నాయన, మరి చదువు.
సర్వజనులారా, సర్వజనులారా, చప్పట్లు కొట్టి జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి.
గట్టి చదువురనే. సర్వజనులారా చప్పట్లు కొట్టి జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి. ఆర్భాటం అంటే ఇంతకు సర్వజనులు ఏం చేయాల ఫస్ట్ అది చెప్పండి నాకు.
చప్పట్లు కొట్టి జయధ్వనులతో ఆర్భాటము.
పాటలు పాడేటప్పుడు మనం ఏం చేస్తాం చెప్పండి? ఇప్పుడు నాకైతే ఒక మాట, మిరకాయలు తెంపేకి బలంగా రాదు నాకు. మీరు పొద్దున్న మిమ్మల్ని అందరూ నన్ను చూశాను, మీ ప్రయాస ఏమో, మీరు ఎట్లా తిప్పలు పడతారో నాకు అంత తెలుసు. నన్ను చూస్తున్నాను కదా రోజు. నాకు ఆ పని అంతగా రాదు. నాకు ఈ పని కొద్దిగా దేవుడు ఇచ్చాడు, ఈ పని ఇచ్చాడు, నిజంగా చెప్తాను, ఈ పని ఇచ్చాడు. అంటే ఆడైతే అది ఏమిటంటే కడుపు కోసమని దాన్ని అంతగా ప్రయాసపడతాం. మరి ఈ మాటలు ఈ ఇక్కడ కూర్చున్నాడు కానీ ఇదంతా దేనికనంటే అసలు ఈ చిన్న బ్రతుక్కి అంత ప్రయాసపడతాము. పాడటం భారం అంటారు చూసారా, పారాడతాము దానికోసం. నిజంగా చెప్పాలంటే దానికోసం ఎంత తిప్పలు పడతాం చూడ. చేతులు ఈ ఊరుకుండవు, ఆ రోబో ఎట్లా పని చేస్తుందో అట్లా చేస్తుంటా, ఊరికి ఇట్లా అంటుంటే అంతే. అంటే అంత ఫాస్ట్గా తెంచుతారు. దేవుని సన్నిధిలోకి వచ్చేసరికి ఏమవుతామంటే అట్లా పడుతుంది అనమాట.
సైలెంట్.
లేకపోతే ఏమో పోయేదన్నట్లుంటాం మనం. దేనికనే అట్లా ఉంటామంటే ఒకటి ఒకటి ఏంటంటే సాతాను మనల్ని ఏం చేస్తాడంటే అట్లా కాకుండా ఇదేం పనికిరాదు అన్నట్లు చేస్తాడు. కానీ వాస్తవం చెప్పాలంటే పనికొచ్చేది ఇదే. దీన్నే ఏం చేస్తాడు? పనికిరాంది చేస్తాడు. పనికొచ్చేదాన్నే పనికి రాకుండా చేస్తాడు. అట్లా చప్పట్లు కొట్టండి అంటే పారిపోతాడు. చిన్న పిల్లల పాట, సండే స్కూల్ పాట ఒకటి ఉంది మహిమ, ఏ పాట అది? పరారు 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 సాతాను పారిపోతాడు. చప్పట్లు కొట్టి ఏం చేయాలంట? దేవుని మహింపరచాలంట. మీరు కొడితే చప్పట్లు అసలు వాడు పారిపోవాలా పాట పాడితే. అంటే అంత శక్తి ఉందా అంటే అంత శక్తి ఉంది. చప్పట్లతో కూడా కొట్టచ్చా, దేవుని స్తుతించచ్చా అంటే స్తుతించచ్చు. కేవలము దేవుడు పెదాల ద్వారానే కాదు, హృదయం కావాలంటాడు. మన శరీరం కూడా దేవునికి సహకరించాల. కొడితే చప్పట్లు దేవునికి అది మహిమగా పోతుందంట. ఎంత ఆశ్చర్యం! మన దేవుడు గొప్ప దేవుడు, శక్తిమంతుడు. వాళ్ళలాగా కాయ తీసుకుంటారా టెంకాయ, లేకపోతే ఏమన్నా బంగారు తీసుకొచ్చేయి అడగడు. మరేం అడుగుతాడు? ఇది అడుగుతాడు. ఇది అడిగి ఏమంటాడు? ఆడ ఏం చెప్పున్నానో అది చేయరా అంటాడు. ఇంకో మాట ఉంది చూడండి చప్పట్ల గురించి, ఇంకో మాట ఉంది. కీర్తనల గ్రంథం 98వ అధ్యాయం 8వ వచనం చదువు నేను. 98:8, 98:8.
సైన్యములకు అధిపతి
98:8.
98.
తొందర తీస్తే మరి ఇక్కడ నాకు టైం పెట్టినారు, ఈ టైంలో ముగించకపోతే అన్నారు.
98:8.
మరి ఇంతసేపు అన్నా 98:8
యెహోవా మా దేవా.
నానా ఇది మనదేమో నాన్న, ఇదంతా చదవండి.
98.
నాకు సిగ్గుపడితే నాన్న చెప్పలేను, కూర్చుంటాను.
గట్టి చదువురని రాని వదిలే.
ఇంకా ఇక్కడ సిగ్గు గిగ్గు ఏం లేదు.
కొంచెం సేపు
ఆయన సన్నిధిని
ఆయన సన్నిధిని
మరి లేదు, ఇటు తీసలేనా?
నదులు చప్పట్లు కొట్టునుగాక.
మరి నువ్వు వాడు కింద
సప్పట్లు ఏటి కొడతామంట?
కొట్టునుగాక. నదులు.
నదులు సప్పట్లు కొడతామంట. మరి సముద్రాలు, ఇంకా పక్కన యెషయా గ్రంథం చూస్తే చెట్లు సప్పట్లు కొడతామంట. ఎప్పుడు కొడతావి అంటే ఆయన ఆజ్ఞాపిస్తే అవి కొడతావి.
కొడతాయి.
ఒకసారి ఇట్లా అంటారు, ఆయన గుర్రం మీద అది గాడిద మీద హోసన్నా జయము హోసన్నా జయము అని క్రీస్తుకి జయమని పోతుంటే అప్పుడు ఏమన్నారంటే కొంతమంది శిష్యుల్ని ఇట్లా అడిగినారు, ప్రశ్నించారు. ఏమని ప్రశ్నించారంటే ఒక మాట అన్నారు. ఏమన్నారు? యేసయ్యా ఏంటి గోల, అక్కడున్న యూదులు నీ శిష్యులు ఏంటి ఇట్లా అరుస్తున్నారు, కొంచెం మూకుండమని చెప్పు అన్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, ఒరే నాయనా, వీళ్ళే కానీ కూకుంటే ఆ కొండలు ఆ రాళ్ళే అరుస్తారా, స్తుతిస్తాయి నన్ను, జయమని అరుస్తాయి అవి, అప్పుడు మీరు ఎక్కడ పోతారో చూసుకోండి అన్నాడు. కొండలు కూడా అరుస్తాయా, రాళ్ళు కూడా అరుస్తాయా అంటే అరుస్తాయంట. మనం అనుకుంటాము ఈ భూమి మీద మనమే గొప్ప వాళ్ళము, మనుషులమని అనుకుంటాము. కానీ ప్రతిదీ మీకు అర్థం కాదు. కానీ ప్రతిదీ ఇదంతా కూడా సిసి కెమెరా లాంటిది. ఈ భూమి నీ గురించి సాక్ష్యం ఇస్తుందంట, తర్వాత ఈ ఆకాశం నీ గురించి సాక్ష్యం ఇస్తుంది, నాన్న చేసిన దాని గురించి. ప్రతిదీ దేవుడు ఇట్లన్నీ సాక్ష్యాలుగా పెట్టినాడు, మనకు అర్థం కావడం లేదంతే. భూమి మీద ప్రతిదీ దేవుని మాట వింటుంది. ఒకానొక సందర్భంలో మోషే కాలంలోన మోషే మీదకి తిరుగుబాటు చేస్తే భూమికి సెలవిచ్చినాడు, వీళ్ళని కప్పేస్తాను మోషే, నువ్వు పక్క జరుగు అన్నాడు. పక్క జరగంటే నాయన ప్లీజ్ నేనంటే వద్దు, నీ మీద చాలా తిరుగుబాటు చేస్తున్నారు, నిన్నంటే గౌరవించట్లేదు, కనీసం నీ మాట వినట్లేదు, నువ్వు జరుగంటే పక్కకు పోతే మోషే నెరవిడిచి భూమి ఆజ్ఞాపించగానే ఊకిట్లా చీలిపోయి వాళ్ళందరినీ విరోధంగా మాట్లాడిన వాళ్ళందరూ లోపలికి పోయినారు అంతే. మరి అంటనే కప్పేసుకుంది. సృష్టి దేవుని మాట వింటది, భూమి దేవుని మాట వింటది, సముద్రము ఇప్పుడు ఎట్లా వస్తున్నాయి అనుకున్నారు సునామీలు కానీ ఇట్లాంటి. కేరళ ఒకసారి సునామీ వచ్చి అంత కొట్టుకొని పోయింది. ఎట్లా వస్తాయి అవన్నీ అంటే దేవుని ఆజ్ఞ అంతే. సముద్రమా ఇలా లేపే అంటే ఏం చేస్తుంది? సముద్రంలో నుంచి నీళ్ళు పొంగుతాయి, ఇంక అంతే, ఇంక ఎంత ఆపినా ఆగదు అది దేవుని శక్తి. గాలి విపరీతంగా లేచి యాదో అన్నారు, అది యా గాలి అన్నారు, దాన్ని గాలికి పేరు పెట్టినారు మనోళ్ళు. కానీ అది ఆ గాలి దేవుడు పంపించే గాలి, అది సుడి గాలి అని పెట్టినారు దానికి. ఇంకోది ఉద్దుతు గాలి ఏమన్నారు దాన్ని, మొన్న మొన్న జరిగింది అది. సుట్టరు గాలి అంటే వాళ్ళ పేరు పెట్టినారు వదిన దానికి, వార్తల్లో చెప్పినారు దాన్ని. ఒక దేశంలో నా కార్లు లేచిపోతున్నవి, పైన పైన స్లాబులు కూడా లేచిపోతున్నాయి. గాలికి ఎంత పవర్ అంటే అంత పవర్. గాలికి ఎంత పవర్ చెప్పుదునా? ఎర్ర సముద్రం దాటేటప్పుడు వెనక శత్రువులు వస్తుంటే దేవునితో అప్పుడు మాట్లాడతాడు మోషే. ప్రార్థన చేయకపోతే, మోషే ఎందుకు ప్రార్థన చేస్తావు, నీ చేతిలో కర్ర ఉంది కదా, వెళ్ళి నీళ్ళని కొట్టన్నాడు. నీళ్ళను కొడితే బలమైన గాలి ఇట్లా వచ్చి నీళ్ళ మీద సముద్రం మీద కొడితే సముద్రం ఇట్లా చీలిపోయి రాళ్ళగా నిలబడింది, ఇట్లా అడ్డు గోడలుగా నిలబడినాయి. అప్పుడు ఇశ్రాయేలీయులు ఆరిన్నేళ్ళ మీద నడిచిపోయినారు. ఇదంత అద్భుతం, ఇదంత అద్భుతం చూడండి. ఇట్లాంటివి అర్థం చేసుకున్నాను మనం. మనం చిన్న చీమల వంటి వారం. నిజంగా చెప్పాలంటే చీమలే మనం. కానీ మనం అనుకుంటాము మనకు అది ఇది ఉంది, అది ఉంది, ఇది ఉంది అనుకుంటాం. ఇవన్నీ ఏమి లేవు, దేవుడే కావాలి చూడండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడే మనకు ఆధారం. అందుకనే దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు ఏం చేయాలంటే దేవుణ్ణి మహింపరచాలి, దేవుణ్ణి మహింపరచాలి. ఆయన చెప్పింది చేయాలి మనం, అంతే. ఇప్పుడు ఒక మాట చెప్తాను మీకు అందరికీ. బస్సులోన దొంగలు పడ్డారనుకో, మనం ఏం చేస్తాం? సైలెంట్ అయిపోతాం అంతే. ఇట్లే బస్సులో దొంగలు పడ్డారంట, పడింటే అందరినీ కత్తులతో భయపడించుకుంటూ వచ్చినారంట. ఏయ్ తీ, ఏ తీ బాబా, ఏ తీయమ్మా అనుకుంటుంటే అందరు ఇచ్చినారంట. ఒక ముసలి ఒకటి ఆడుండి, ఏంటికి ఇస్తాను, బాగా నువ్వు సంసారం తెచ్చిపెట్టేవని నాకు ఇచ్చావు, నాకు చేపించావని, తీస్తావా కోయాలా అన్నంట. కత్తి తీసి అంటే ఎట్టడికి వస్తావు కోసి చూడన్నట్ట. సోపు పట్టుకుని సరిగ్గా కోసి సంచిలోకి వేసుకొని పోయాడు అంతే. ఎట్లుంటుంది చూడండి పరిస్థితి ఎట్లుంటుంది చూడండి. అంటే యా టైంలో ఎట్లా పోవాలో అట్లే పోవాలా. దొంగల చేతిలో చిక్కినప్పుడు పరిస్థితి ఏమైనా ఉంటుంది? ఈ అంటే ఇంక ఇయ్యాలి అంతే. ఇంకా ప్రాణం ముఖ్యమా ధనం ముఖ్యమా అంటే ఆ టైంలో ఏం చేయాలంటే ఇంక అదే చేయాలి. జ్ఞానం కలిగి చేయాలంట. దేవుడు అంటాడు, ఏమంటాడంటే జ్ఞానం కలిగి ఉండండి అంటాడు. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోండి అంటుంది వాక్యము. జ్ఞానం ఉంటే ఏం చేస్తారు? మీకు అందరికీ దేవుడు ఒక జ్ఞానం ఇచ్చినాడు. ఏ జ్ఞానం చెప్పండి? అది మీ అందరికి ఒక జ్ఞానం ఉంది. ఏ జ్ఞానం అది? ఏ జ్ఞానం ఉంది మీ అందరికీ? ఒక జ్ఞానం ఉంది. పొద్దున్న లేవగానే పని బాగా చేసుకునే జ్ఞానం ఉంది. కానీ దేవుడు దానికోసమే మీకు జ్ఞానం ఇచ్చినాడా? ఇంకా ఏమిటికన్నా ఇచ్చినాడా? దానికోసమేనా? మరి ఇంకేంటికి ఇచ్చినాడు? దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలనే జ్ఞానం ఉండాలి మనకు. అది లేకపోతే ఇంకేం ప్రయోజనం చెప్పండి? ఇది ఎంతైనా చేసుకో కానీ ఇది లాభం లేదు. ఒకరోజు మనం అందరం ఇప్పుడు ఇక్కడ ఉండము, ఒకనొక రోజు లేకపోవచ్చు. నిజమే కాదు ఇది? భూమి మీద ఎన్నో తరాలు గడిచిపోయినాయి. మరి ఇదంతా దేనికి? ఇదంతా ఏమన్నా తీసుకొని పోతామో చెప్పండి. ఇప్పుడు ఎంత సంపాదన సంపాదించుకుంటాం, జస్ట్ దాన్ని దేని కొరకంటే మనకు ఎంతవరకు అవసరమో అంతవరకు. అందుకని వాక్యం అంటుంది కొత్త నిబంధనలో అద్భుతమైన మాట ఏమంటాడంటే, అన్న వస్త్రములు గలవారమై ఉంటే చాలు అంటుంది వాక్యం. కానీ దేవుడేం సంపాదించుకోవద్దని అనట్లేదు, కానీ సంపాదనను మరిచి దేవుణ్ణి మరిచేంత సంపాదన ఉండకూడదు అంటాడు దేవుడు. ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుణ్ణి మరిచేంత సంపాదన ఉండకూడదు. నిజమేదే, నా మాటలు కాదు. ఒకవేళ నా మీద ఒకవేళ కోపం వస్తే నన్ను ఏం చేయలేను. దేవుణ్ణి మరిచేతంత సంపాదన మనకు ఉండకూడదంట. భక్తులు లేరు, ధనవంతులు అంటే దండిగా ఉండరు భక్తులు. అబ్రహాం గారు ఆస్తి చూస్తే కోట్లు. మరి ఎట్లయ్యా అంటే అబ్రహం ఫస్ట్ ఎవరికి ప్రిఫరెన్స్ ఇచ్చినాడు మనుషులు అంటే దేవునికి. వాళ్ళు ఎట్లా సంపాదించినారు? యోబు ఆ దేశమందు ఎవరెవరు లేరంట అట్లాంటి ధనవంతుడు. ఎట్లా అయినాడంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవునికి.
వేకుజామున అరుణోదయం రాగానే వెళ్ళి ఏం చేస్తాడంట? ప్రార్థన చేస్తాడు. తనకు ప్రార్థన చేసుకోవడమే కాకుండా తన కుటుంబం అందరి కోసం ఒక బలి తీసుకొచ్చి వీళ్ళు ఎక్కడ పాపం చేశారో అని దాన్ని నరికి దేవా క్షమించిన ఆయన అని ప్రార్థన చేసి వచ్చాడు. ఇది భక్తి. వాళ్ళందరూ ధనవంతులే, వాళ్ళందరూ కూడా ధనవంతులు. అందుకనే దేవుని సన్నిధిలో మనం ఉన్నప్పుడు చాలా భయభక్తులు కలిగి ఆయన మనం స్తుతించాల. ఆయన ఏం చెప్తున్నాడో అది మనం చెయ్యాలి. అందుకోసమనే కీర్తనల గ్రంథం ఒకసారి చూడండి. ఇప్పుడు చప్పట్ల గురించి చెప్తున్నాను నేను. ఒక చెట్లే చప్పట్లు కొడతాయంట, నదులే చప్పట్లు కొడతాయంట. మరి మనుషులమైన మనము దేవుని చప్పట్లు కొట్టి స్తుతించలేమా? స్తుతించాలి, ఖచ్చితంగా స్తుతించాలి. ఒకసారి చూడండి, ముగించే ముందు రెండు మాటలు. ఇప్పటి వరకు చప్పట్ల గురించి మాత్రమే నేను ఎక్స్ప్లెయిన్ చేసినాను. 33వ కీర్తన తీయండి. స్తుతించడం ద్వారా జరిగే విషయాలు. దావీదు అంటాడు 33వ కీర్తనలోన, ఈ భక్తుని పేరు రాయలేదు ఇక్కడ, దావీదు కాదు, ఎవరో భక్తుడు రాసినాడు ఈ కీర్తన. ఆ భక్తుని పేరు లేదు ఇక్కడ. 33వ కీర్తనలో ఏమనుందనంటే మొదటి వచనంలో, నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానం చేయుడి. నీతిమంతులు ఏం చేయాలనంట? ఆనందగానం, ఆనంద గానం, ఆనందగానం చేయాలంట. ఆనందగానం చేస్తే ఏమవుతుందంటే హృదయంలో సంతోషం వస్తుంది. కొంతమంది చూడండి, స్నానం చేసుకుంటా ఏం చేస్తుంటారు అనుకుంటుంటారు. నన్ను వాళ్ళని చూస్తుంటాను, వాళ్ళకదే పిచ్చి, పాటలు పాడుకుంటూ తిక్కుంటుంటారు, స్నానం చేస్తుంటారు. ఇంకా కొంతమందిని చూడండి, కరెక్ట్ బాత్రూమ్ కూర్చున్నప్పుడు అది పెట్టుకుని ఉంటారు అన్నమాట వీడు. అదేమో వాళ్ళకి ఒక ఈగో. మనము దేవుని సన్నిధిని అనుభవించాలంటే ఎట్లుండాలి చెప్పండి? ఖచ్చితంగా అనుక్షణం ఆయన్ని మనసులో స్మరించుకుంటుండాలి. ఇక్కడ అంటాడు, నీతిమంతులారా యెహోవాను ఆనందగానము చేయుడే. కిందన అంటాడు చూడండి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభాస్కరము. శోభాస్కరం అంటే ఏంటి? శోభాస్కరం, అది నీకు అలంకారంగా ఉంటుందంట స్తుతి చేస్తే.
ఓకే.
మనం ఏం చేయమంటే పాపంలో మనము పడిపోకుండా ఉంటాం. లోకమంతా పాపమే, మీరు ఎటని చూసుకోండి పాపమే ఏలుతుంది అది. నేను మంచోడానికి లేదు, మీరు మంచోళ్ళనికి లేదు. మంచోడు ఎవరంటే దేవుడే. మనల్ని నీతిమంతులుగా చేసేవాడు ఎవరంటే దేవుడు, దేవుని వాక్యమే. అనుక్షణం మనం మార్చిపోతాం. నిజంగా చెప్పమంటారా? ఇప్పుడు ఈ అంగి వేసుకున్నాను నేను, ఇది ఎన్ని రోజులు ఉంటుంది? ఎన్ని రోజులు మార్చిపోయినట్టు ఉంటుంది ఇది? ఇటు బజార్కి వెళ్ళి ఇటు వచ్చే తలకలు ఇది ఏమవుతుంది? మార్చిపోతుంది. నీ హృదయం నా హృదయము ఇర్మియా గ్రంథంలో రాయబడింది. ఏమని రాయబడింది అంటే, ఇది ఘోరమైన వ్యాధి కలిగిందని రాయబడింది. అంటే ఇది పాపంతో నిండుంది. ఇది ఎప్పుడు కూడా మనల్ని ఏం చేస్తుంది తెలుసా? ఈర్ష్య పుట్టిస్తుంది. మనిషిని మనిషిని చూసి వరలేనితనం చేపిస్తుంది. రకరకాలు మనలో నుంచి పుట్టుకొస్తాయి. అందుకే అన్నాడు ఘోరమైన వ్యాధి కలదంటే హృదయం. మరి దీనికి మందు లేదా అంటే ఉంది. ఏంటా మందు? వాక్యం.
యేసు ప్రభు చెప్పిన మాట వింటే, ఆ మందు మనకు పడితే ఈ మాటలు అప్పుడు మనలో ప్రేమ వస్తుంది. నేను కూడా చిన్నప్పటి నుంచి పెద్ద ఎదురోడ్ని. అసలు ఎదురుతనం అంటే ఇంకా నాను ఎవరినేమనేవాడు కాదు, నా కాదు నన్ను అడిగితే మాత్రం భయంకరంగా నన్ను అంటే మాట్లాడేటోడిని చిన్నప్పుడు. అట్లటోని దేవుడు నన్ను ఎట్లా పట్టుకున్నాడో తెలియదు. మా ఇంట్లో ఎవరు దేవుణ్ణి నమ్మిన వాళ్ళు లేరు, మరి దేవుడు ఎట్లా పట్టుకున్నాడో నాకు తెలియదు. చూడండి, దేవుని కృప మనల్ని పట్టుకున్నాడంటే. ఇప్పుడు బాప్తిసం తీసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒకసారి చేతులు ఎత్తండి ఇక్కడ. అమ్మ ఎత్తండి, ఏం సిగ్గులేదు. 1, 2, 3, 4. మా చిన్నమ్మ కూడా తీసుకునేదా. Praise the lord. దేవుని స్తోత్రం చేద్దాం ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని దేవుని
ఇట్లా చెప్పాలి నాకు. హల్లెలూయా అంటే అర్థం ఏంటి చెప్పండి?
దేవుని
దేవునికి స్తోత్రం. హల్లెలూయా అంటే మరి హల్లెలూయా అంటే ఇంకా అది ఎట్టుంటుంది చూడండి. ఎన్నిసార్లు చెప్పానా చర్చిలో, నా 1,00,000 సార్లు చెప్పానా. ఇప్పుడు ఎవరు జ్యోతమ్మక్క ఉండదు, హల్లెలూయా అని దానికి అర్థం చెప్తాను. జ్యోతమ్మక్క ఉండదు, అన్నం తింటున్నది, తింటుంటే నేను ఇట్లా వస్తాను గిడికి, అక్క ఏమంటది? మన తిందిరా అంటది. దానికి నేను ఏం చెప్పాలా సమాధానం?
తినక్క.
తినక్క అని మర్యాద చెప్పాలా. నేనేమనాలా? నువ్వు కూడా తిందిరా అక్క అంటే బుద్ధిలోనరా నువ్వు అంటది లేదా? అంటది లేదమ్మా, నిజంగా అంటది. ఎందుకంటదట? మాటకి ప్రతిస్పందన అది కాదు. తినక్క అంటే అది కరెక్ట్. హల్లెలూయా అనగా అర్థం ఏంటంటే దేవుణ్ణి స్తుతించండి అని ఇక్కడ చెప్పినారు సేవకులు ఎవరైనా కానీ. అప్పుడు మీరేం చేయాలా? స్తోత్రం అనాలా, దేవునికి మహిమ అని అనాలా. అది కరెక్ట్. బైబిల్ అదే చెప్తుంది. ఈ మాట ఎక్కడ రాయబడింది అని అంటే హల్లెలూయా అనే మాట ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో రాయబడి ఉంటుంది. మొదటి వచనంలోనే ఉంటుంది ఈ మాట. కాబట్టి స్తుతి చేయుట యథార్థవంతులకు ఏమైందంట? శోభాస్కరం, శోభాస్కరం, శోభాస్కరం. స్తుతి చేయాలి. స్తుతి చేస్తేనే అది శోభస్కరం. మనల్ని అంతగా నడిపించేది ఆయనే. ఇంకా చూడండి, ఇంకా భక్తుడు అంటాడు రెండో మాట, దావీదు అంటాడు 34 అధ్యాయం మొదటి వచనం ఏముందంటే ఒకసారి చూడండి. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును.
సన్నుతించు.
ఏముండదంట ఆయన నోట? ఆయన నోట ఏముంది? కీర్తి అంటే కీర్తన ఉంది, పాట ఉంది. మరి ఏముంది మన నోట్లో చెప్పండి? పొద్దు ఒడిస్తే పొద్దు ఒడిగితే మన నోట్లో ఏం మెదులుతుంది? అది ప్రశ్న వేసుకున్నాను మనం. ఏం మెదులుతుంది మన నోట్లో? పాపమా? పాపపు మాటల, బూతు మాటల? దావీదు అంటాడు, అబీమెలెకు రాజు దగ్గర నుండి పారిపోయి వచ్చినాడు. ఎందుకు పారిపోయి వచ్చినాడు అంటే సొంత మామే ఏం చేస్తాడంటే సంపుతాను నిన్ను, సంపుతాను నిన్ను అని తిరుగుతున్నాడు. యారు దొరుకుతాడు చంపనీకి చూస్తున్నాడు. ఇంక ఇట్లా నా చేత కాదని చెప్పి ఆ ఊరికి పోయినాడు. ఆ ఊరికి పోతే ఆ ఊర్లో నా దావీదు గురించి ఆ రాజుకు తెలుసు. ఏ రాజుకు? అబీమెలెకు రాజుకు తెలుసు. ఏమని? ఒకప్పుడు కత్తి పట్టుకొని నరికినోడు రా సైన్యాన్ని, ఈ దొరికాడే ఛాన్స్లా ఛాన్స్ తల తెగ్గొడదామని చూసినాడు అబీమెలెకు రాజు. అప్పుడు అన్నాడు దావీదు ఏం చేసినాడంటే జ్ఞానం. అందుకనే చెప్పినాను కదా, మీరు అజ్ఞానుల వలె ఉండక జ్ఞానుల వలె ఉండడు అన్నాడు. ఒక్కసారికి జ్ఞానం తెచ్చుకున్నాడు. ఏం చేసినాడంటే అపాయంలో ఉపాయం ఉండాలంట మనిషికి. అపాయం వచ్చినప్పుడు ఏముండాలా? ఉపాయం ఉండాలంట. ఒక్కసారిగా ఏం చేసినాడంటే, ఏమన్నాడంటే వెంటనేగా పిచ్చోన్ లెక్క ఇటు వరకు జొల్లు గార్చుకొని అంగి మీదకి కారుకుంటూ ఉన్నట్లు ఆడపోయి రాజు అది వాక్యాల దగ్గర పోయి ఇట్లా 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 గీతలు గీస్తున్నాడు, పిచ్చి గీతలు గీస్తుంటే అప్పుడు రాజు అన్నాడు, అబీమెలెకు రాజు, రే ఎవర్రా తీసుకొచ్చింది ఈ అబ్బాయిని అంటే, మేమే రాజా, ఇతనే దావీదు అంటే ఇతనే, అప్పుడు చంపింది ఇతనే అంతమందిని అంటే, ఏయ్ పిచ్చోన్ లెక్క ఉండరు వాడు, పంపించేయండి అన్నాడు. వెంటనే ఇప్పుడు ఏమైందంటే బయటకు వచ్చినాడు, తోలిపోయబడ్డాడు. ఒక్క క్షణంలో ప్రాణం పోయేది, కానీ ఏమైంది? జ్ఞానంతో ఏం చేసినాడు? బయటకు వచ్చినాడు. అప్పుడు రాశాడు ఈ కీర్తన. ఏమన్నాడు? నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నతించేదను. నిత్యం ఏం చేస్తాడంట? ఆయన కీర్తిని మన నోట ఉంటుంది. మన నోట ఏముండాలంటే దేవుని మాటలు ఉండాలి, సమాధానం ఉండాలి. ఎప్పుడు మన జీవితంలో దేవుడు అనేది ఉంటే, ఈ జీవితం చిన్న జీవితం, దీంట్లో దేవుణ్ణి నింపుకుంటే మనకి అద్భుతంగా ఉంటుంది. మీరు ఒకసారి దీని మీద ఆశలు పెట్టుకోవద్దండి, దయచేసి ఈ భూమి మీద ఆశలు పెట్టుకోవద్దండి. మరి మనకి ఇల్లు ఉండాలి కదా, మరి ఆస్తులు ఉండాలి కదా అంటే అవన్నీ దేవుడు ఇస్తాడు, వాడుకునండి, వదిలేయండి అంతే. వాడుకునడం వదిలేయడం అంతే. నేను ఏం చెప్తున్నాను ఒకసారి గుర్తు చేసుకోండి. అంగి ఎట్లా మాసిపోతుందో మన హృదయం కూడా అట్లా మాసిపోతుంది. అది ఉతకబడాలంటే సాకలవాని సబ్బు కావాలి. ఎవరు సాకలవాని సబ్బు? క్రీస్తు రక్తం. ఆయనే సాకలవాడు. యాస్ కొడితే బండకేసి ఏమవుతుంది? హృదయం కరిగిపోతుంది. లేకపోతే ఇది మాట వినదు, ఇది మాట వినదు. మాట వినాలంటే ఎవరి చేతిలో పెడితే బాగుపడుతుందో అప్పుడే తెలుసుకొని యేసయ్య చేతికి మనల్ని మనం అప్పగించుకునాలి. లేదంటే మనల్ని మనమే మోసపుచ్చుకుంటాం, మనల్ని మనమే పొడుచుకుంటాం. దయచేసి వినండి, దేవుని మాటలు చాలా విలువైనవి. మనం జాగ్రత్త కలిగి బ్రతకాలి ఈ భూమి మీద, దేవుణ్ణి మర్చిపోకుండా బ్రతకాలి. చాలా మాటలు ఉన్నాయి, అవన్నీ చెప్పడానికి వీలు పడదు. కానీ ఇక్కడ రాయబడిన మాట ఒక్క మాట చూపించి ఈ మాటను నేను ముగిస్తాను. ఏంటనంటే, ఇదే కీర్తన గ్రంథంలో మీరు అనుకుంటారు కదా, మనం పనులు చేసుకోకపోతే ఎట్లా, మరి దేవుణ్ణే దేవుడు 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 అనుకుంటే దేవుడు బో పెడతాడా అంటారు. ప్రశ్నలు ఇవి కూడా వచ్చేవే. దేవుడు దేవుడు అనుకుంటుంటే మరి బో పెడతాడా దేవుడు ఏమన్నా అంటాడు. దేవుడు ఏమన్నా సోమరులుగా ఉండమన్నాడా చెప్పండి, ఒక మాట చెప్పండి. దేవుడు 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 అనుకుంటూ ఉండమనలేదు ఆయన. కరెక్ట్గా ఆయనకి ఇచ్చే సమయం ఆయనకి ఇవ్వాలండి. పొద్దున్న లేవగానే ఆయనకి సమయం ఇవ్వండి, ప్రార్థన చేయండి. మరలా బోధించేటప్పుడు ప్రార్థన చేయండి. అన్నం తినేటప్పుడు ప్రార్థన ఎంతమంది చేస్తారు చెప్పండి? రెండు మాటలు ఎంతమంది చేస్తారు? ఓకే, మూడు ముగ్గురు చేస్తున్నారు. ఇంకా మిగతా వాళ్ళు మింగేయడమేనా? అక్క చేస్తారు, నలుగురు మింగడమేనా? ఓకే. అబో మింగేటప్పుడు కొంచెమన్నా కృతజ్ఞత, నా బలమే అనుకుంటారేమో కదా, ఇది నా బలం అంటారేమో, ఏమంటారు కదా, నా బలం అన్నట్ల. అది మీ బలంతో వచ్చింది కాదమ్మా, మీ బలంతో వచ్చింది కాదు, ఇది దేవుడు నాకు ఇచ్చాడు. ఈ ముద్ద తింటున్నానంటే ఆయన కృప. ఎంతమంది లేరు బో తిన్నోళ్ళు? వాళ్ళకి అంత ఆస్తులున్నా భూ బాధ నోట్లేకి ఏంటికంటే తినలేరు, వ్యాధి, రోగం. మీరు ఆరోగ్యంగా ఉన్నారంటే ఎవరిచ్చారు ఆరోగ్యం? మరి ఇది మర్చిపోయి ఇప్పుడేమంటారమ్మా దేవుడిని అంటారు.
మరి ఏమంటారు? దేవుడే. మరి దేవుడే ఏంటికి స్తుతి చెల్లించరు? మతి మరుపు. మరి ఏమైంది చెప్పండి? ఇట్ట అంటారు కదా కొంతమంది, ఎప్పుడు దేవుడు దేవుడు అనుకుంటుంటే మరి ఏం సంపాదించుకున్నారంటే ఆడ చూడండి ఒకసారి, సంపాదన కూడా దేవుడు వద్దని లేదు. ఎక్కడుంది ఆ మాట? 10వ వచనం చదవండి అన్న, చివరి మాట, మిమ్మల్ని ఇబ్బంది పెట్టండి, టైం అయింది కదా. 10వ వచనం ఏముంది? సింహపు పిల్లలు 34, కీర్తనల గ్రంథం 34:10. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనినను ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు, ఉండదు. మరి కింద ఏమంటాడు? పిల్లలారా మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పెదను. ఎవరు నేర్పుతారంట? దావీదు తన చుట్టూనున్న వారికి దేవుని యందు భయభక్తులు నేర్పినాడంట. అలాగనే ఆయన అంటున్న మాట ఏంటనంటే, సింహం పిల్లలు అడవిలో ఉంటావు కదా, అవి ఒక్కొక్కసారి ఆకులు కొని గాండ్రిస్తుంటాయంట. ఆ గాండ్రిపు దేనికి తెలుసా? ఆకలై, ఆకలై. అవి రాజులు, అడవికి రాజు అది సింహం కానీ పులులు కానీ రాజులు అవి. కానీ ఏ జంతువునైనా వేటాడి తినచ్చు, కానీ అవే ఆకులు కొంటాయంట కొన్నిసార్లు. మీరు మనము ఇక్కడ ఉన్నవారు ఎప్పుడైనా ఆకలిగా ఉన్నారా? దేవుడు మనం ఆకలి గుంటట్లు చేసినాడా? ఆయన పిల్లల్ని ఆయన ఆకలి కొనివ్వడు. ఇంకో మాట రాయబడింది, భిక్షం ఎత్తనివ్వడు అని రాయబడింది. అందుకని అక్కడ రాయబడిన మాట ఏంటంటే ఏ మేలు కొదువై ఉండదంట. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, నాకు ఇది లేదు, నాకు అది లేదు, నాకు ఆ మేలు లేదు, ఈ మేలు లేదు, ఏ మేలు లేదు నీలోన, అన్ని మేలు నీకు ఇచ్చినాడు ఆయన. మనం అనుకుంటాం ఈ మేలు నాకు ఇలా, ఆ మేలు జరగల, ఇది జరగల, నాకేం జరిగింది? అన్నీ జరిగినాయి నీకు, నీకు అన్ని విధాలుగా జరిగినాయి. ఒకవేళ నీకు రోగం ఉంటే ట్రీట్మెంట్ ఉంది, నీకు ప్రార్థన ఉంది. ఒకవేళ నీకు ఏ రకమైనదైనా ఆయన నీకు బాగు చేయగలడు, ఎట్లయినా బాగు చేయగలడు. ఒకటి గుర్తుపెట్టుకోండి, జ్వరాలు వచ్చినా లేకపోతే ఏమైనా మనుషులకి ఇబ్బంది వచ్చినా, హల్లెలూయా, సరం నిద్రపోతుంది, నన్ను ముగిస్తాను, రైట్ అమ్మా, రైట్ రైట్, నన్ను ముగిస్తాను చూడమ్మా. ఒక మాటగా, జ్వరాలు వచ్చినప్పుడు కానీ రోగాలు వచ్చినప్పుడు కానీ మందులు వాడరాదు అంటారు కదా, మందులు వాడండి, తప్పేం లేదు. ఏం చెప్పినాడంటే ఆది అందు దేవుడు ఆయా చెట్లు మొలువును గాక అన్నాడు. చెట్లు ఎక్కడి నుంచి? చెట్ల నుండే మెడిసిన్ తీసేది. ఇవన్నీ ట్యాబ్లెట్స్ అన్నీ, ఇంగ్లీష్ మందులన్నీ ఎక్కడి నుంచి తీసారంటే చెట్ల నుండే. ప్రత్యేకంగా వాటిని ఇప్పుడు మరలా పండించి దాని ద్వారా ఆకుల ద్వారా ఔషధాలు చేస్తారు. దేవుడే చెప్పినాడు మందులు వాడడం తప్పు లేదు అని. ఎస్ఐకి ఒక భక్తుడు ఉంటాడు, ఎవరంటే హిజ్కియా అనే రాజుకు మరణకరమైన రోగం వచ్చినప్పుడు అంజూరు పండు ముద్ద చేసి పిండి గాయం మీద పిండి గాయం మీద పెట్టి ప్రార్థన చేసి వస్తాడు. ప్రార్థన చేయండి, బాగవుతుంది. ప్రార్థన ద్వారా బాగవుతుంది. మెడిసిన్ కూడా తీసుకోండి, తప్పేం లేదు, రెండు మంచివే. కాబట్టి దీన్ని అర్థం చేసుకోండి. మరి ప్రార్థన చేయకుండా మందు వాడద్దండి, మందు వాడకుండా ప్రార్థన చేయకుండా ఉండద్దండి. కాబట్టి ప్రార్థన చేయండి, మందు వేసుకోండి. దేవుడు అటు కృపలో మనందరినీ నడిపించును గాక. చెప్పాలంటే ఉండదు కానీ అంటే మనకి టైం లేదు.